నా పేరు doctor Vishnurao Veerapaneni, founder chairman Swasa hospital and Swasa foundation. ఈరోజు ఇక్కడ ఐడియాస్ అనేటటువంటి ప్లాట్ఫామ్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఐడియాస్ అంటే అలర్జీలో ఐడియాస్ అనే ప్లాట్ఫామ్. అలర్జీ అంటే ఏదో ఒకటి పడకపోవటం అని అర్థం. అంటే ఏంటి? Inter disciplinary interactive allergy solutions. ఈ అలర్జీ అనేది ఒక ఊసర వెల్లిలాగా మన శరీర భాగాలన్నింటినీ కూడా అది కబళిస్తుంది. కొంతమందికి ముక్కులో ఉంటుంది, కొంతమందికి కళ్ళల్లో ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి చర్మంలో ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి ఊపిరితిత్తుల్లో ఎలర్జీ ఉంటుంది, దాన్ని ఆస్తమా అంటాం. కొంతమందికి పేగుల్లో ఎలర్జీ ఉంటుంది, అదే బ్లోటింగ్ అంటాం, ఎసిడిటీ అంటాం, ఐబిఎస్ అంటాం, మాటి మాటికి మోషన్లు రావటం, కొంతమందికి విరేచనాలు అవటం, ఏదన్నా ఫుడ్ పడితే పడకపోవటం, దాని తర్వాత తిన్న తర్వాత వాళ్ళు ఏ విధంగానో మానసికంగా ఇదైపోవటం, తర్వాత కొంతమందికి మైగ్రేన్ రూపంలో ఉంటుంది, కొంతమందికి ఈ బాధలన్నీ భరించలేక చనిపోతే బాగుండనిపిస్తుంది, అంటే సైకియాట్రీ డాక్టర్ల దగ్గరికి కూడా పోతారు, వాళ్ళ సైకాలజీ మారిపోతుంది అంటే సైకాలజిస్టుల దగ్గరికి పోతారు. అంటే ఈ జబ్బు అనేది ఎన్నో ముసుగులేసుకొని డాక్టర్ల దగ్గరికి పోతుంది. ఈ ముసుగు తీస్తే తప్ప ఈ అలర్జీ యొక్క అసలు రూపం కానీ విశ్వరూపం కానీ అర్థం కాదు.